ప్రతి ఒక్కరికి కామన్గా ఉన్న ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ, టెన్షన్. చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి భయపడడం కానీ యాంగ్జైటీ అంటే. చిన్న విషయానికి టెన్షన్ నెత్తిలో పెట్టేసుకుని టెన్షన్, దానేమే టెన్షన్, దీనేమే టెన్షన్, దీనేమే టెన్షన్, ప్రతిదానికి టెన్షన్ అన్నా తినడానికి టెన్షన్ పడతాం, నిద్ర పడడానికి టెన్షన్ పడుతున్నాం, నిద్ర పోవడానికి లేదా నిద్ర లేవడానికి టెన్షన్ పడుతున్నాం, స్కూల్కి వెళ్ళడానికి టెన్షన్ పడుతున్నాం, ఉద్యోగం చేయడానికి టెన్షన్ పడుతున్నాం, తినడానికి టెన్షన్ పడుతున్నాం, టెన్షన్ టెన్షన్, లైఫే టెన్షన్. అంచేత యాంగ్జైటీకి బై బై చెప్పి టెన్షన్కి టాటా చెప్పడం ఎలాగనేది సింపుల్గా చాప్టర్. ప్రతి ఒక్కరికి యాంగ్జైటీ ఉంటుంది. యాంగ్జైటీకి ఎన్ని రకాల టెక్నిక్స్ ఉన్నాయి, టెన్షన్ నుంచి బయటపడడానికి ఎన్ని రకాల టెక్నిక్స్ ఉన్నాయి. ఈ టెక్నిక్స్ అన్ని రిలాక్సేషన్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, మైండ్ఫుల్నెస్ కావచ్చు, ఈటింగ్ హ్యాబిట్స్ కావచ్చు, ఆలోచన విధానం కావచ్చు, ప్రాక్టికల్గా పాజిటివ్ థింకింగ్ కావచ్చు, ప్రొయాక్టివ్ థింకింగ్ కావచ్చు, పాసిబిలిటీ థింకింగ్, మైండ్ఫుల్ లివింగ్ కావచ్చు, మైండ్ఫుల్ ఈటింగ్ కావచ్చు, మైండ్ఫుల్ బాతింగ్ కావచ్చు, మైండ్ఫుల్ టాకింగ్ కావచ్చు. ప్రతిదీ అత్యంత సులభమైన పద్ధతిలో ఈ పుస్తకం రాశానండి. ఈ బుక్ అందరి దగ్గర ఉండాలి. యాంగ్జైటీతో బాధపడే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. టెన్షన్ తోటి తల పట్టుకుని కూర్చున్న ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇంత చిన్న పుస్తకం ద్వారా చాలా మట్టుకు మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఒకటి. నెంబర్ 2, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి జబ్బుల చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు, డాక్టర్ల చుట్టూ వాళ్ళు ఉన్నారు. మీ మందులు వాడుకోండి, మీ డాక్టర్ సలహాలు పాటించండి, మీ ట్రీట్మెంట్ మీరు దానితో పాటు ఈ పుస్తకం కూడా చదవండి. క్యాన్సర్ పేషెంట్ చదవచ్చండి, హార్ట్ అటాక్ పేషెంట్ చదవచ్చండి, డిప్రెషన్ పేషెంట్ చదవచ్చండి, ఆల్రెడీ ఓసిడి పేషెంట్ చదవచ్చండి. రేపో మాపో చచ్చిపోతాను అనుకున్న వాళ్ళు కూడా యాంగ్జైటీ లేకుండా, టెన్షన్ లేకుండా రిలాక్స్డ్గా ఉంచుకుంటారు. ఎవరి జబ్బులు వాళ్ళకి. సార్ ఈ పుస్తకం చదివితే చాలండి, ఇంక యాంగ్జైటీ ట్రీట్మెంట్ అక్కర్లేదని ఎవరో నేను మెసేజ్ పెట్టారు. ఈ పుస్తకంతో ఈ ట్రీట్మెంట్ లేకుండా అవ్వగలిగితే అంతకు మించిన సంతోషం లేదు. ఒకవేళ క్రానిక్ ప్రాబ్లం కానీ మీకు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండి ఉంటే, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా సరే మీరు వాడుతున్న మందుల ద్వారా ఫలితం రానప్పుడు ఆ మందులకి ఈ బుక్ కానీ యాడ్ అవుతే రిజల్ట్స్ చాలా బాగా. యాంగ్జైటీ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి? హెల్త్ యాంగ్జైటీ వల్ల మాటి మాటికి జబ్బులు వచ్చిన ఫీలింగు, మాటి మాటికి ఎన్నో సమస్యలు వచ్చిన ఫీలింగు. సోషల్ యాంగ్జైటీ వల్ల ఎవరితోటి కలవలేరు, జుట్టు ఊడిపోతున్న భయంతో ఉన్న జుట్టు ఊడిపోతుంది. హార్ట్ అటాక్ వచ్చిందని ప్రాబ్లం వస్తే కార్డియక్ న్యూరోసిస్ అంటాం, నరాలు బలహీనత ఉందంటే న్యూరోసిస్ అంటాం. ఎగ్జామ్స్ అంటే భయం ఉంటుంది, మైక్ అంటే భయం ఉంటుంది, పిల్లలు ఇంటికి వచ్చేదాకా టెన్షన్ అమ్మకి, మొగుడు ఇంటికి వచ్చేదాకా టెన్షన్, 100 సార్లు ఫోన్ చేస్తుంది, అక్కడ ఆయన ట్రాఫిక్లో ఉన్నాడు, ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తకపోతే గట్టి గట్టిగా ఇంటికి వచ్చి అరిచేస్తుంది, నేను చదివింది రాలేదేమో అని భయం. ఎన్ని టెన్షన్స్, ఎన్ని భయాలు, ఎన్ని ఆనందాలు. ఎన్ని డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తేనే తగ్గుతాయటండి, అన్ని సైకాలజిస్టులు థెరపిస్టులు తగ్గుతాయటండి. విషయ జ్ఞానం మనకు ఉంటే చాలా ప్రాబ్లమ్స్ మీకు గలుగుతారు. ఆఫ్టర్ ఆల్ బోర్డు దాని రేట్ అంత చెప్ప, చాలా చిన్న అమౌంట్ అండి అది. లక్షల విలువైన టెక్నిక్స్, టూల్స్, టిప్స్, స్ట్రాటజీస్ ఆ బుక్లో చాలా క్లియర్గా నేను ఇచ్చాను. లక్ష లక్షల విలువైన థెరపెటిక్ టూల్స్ ఇచ్చాను, ప్రాక్టికల్ ఎక్సర్సైజ్లు ఇచ్చాను. మీ జీవితాన్ని మీరు మలుచుకోవడం ఎలాగా నేను చెప్పాను. రిలాక్సేషన్ ప్రాక్టీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయి. హ్యాపీగా మీరందరూ కూడా యాంగ్జైటీకి బై బై చెప్పండి, టెన్షన్కి టాటా చెప్పండి. ఇవన్నీ ప్రాక్టికల్ టిప్స్ అండి. మీరు నేర్చుకోండి, మీ కుటుంబ సభ్యులకి నేర్పండి. ఇప్పుడు చదవండి, వారం రోజుల తర్వాత చదవండి, 2 నెలల తర్వాత చదవండి, 3 నెలల తర్వాత చదవండి, 6 నెలలు చదవండి, అప్పుడప్పుడు అలా అలా రిఫర్ చేయండి. ఇంత పుస్తకం చదవాలంటే ఏముండదు సార్, ఒక్కొక్క లైను ఒక్కొక్క చాప్టరు. సో ఒక్కొక్క చాప్టర్లో నీ విజ్ఞానాన్ని ఒక లైన్లో తేల్చేసాను. సుమారు 35 చాప్టర్లు అండి అది. సింపుల్ పదాలతో, జోకులతో, కథలతో, హాస్యంతో, లైవ్ ఎగ్జాంపుల్స్తో దాంట్లో క్లియర్గా రాశానండి. మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ యాంగ్జైటీకి బై బై చెప్పండి, టాటాకి టెన్షన్కి టాటా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో వందన పెట్టండి. ప్రతి ఒక్కరూ కొని చదవడం మొదలు పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఈ పుస్తకం దొరుకుతుంది. ఇది పోస్ట్ ద్వారా పంపింది కదండి, ఓన్లీ సాఫ్ట్ కాపీ, దాన్ని ఈ బుక్ అంటారు. మొబైల్లో చదువుకోవచ్చు, ల్యాప్టాప్లో చదువుకోవచ్చు, ఆర్ స్మార్ట్ టీవీ అంటే స్మార్ట్ టీవీలో చదువుకోవచ్చు. అప్పటికప్పుడే చదువుకోవడం ఉంది. కొన్న వెంటనే మీకు వీలవుతుంది. లేదంటే కాసేపట్లో సర్వర్ అప్డేట్ అయ్యాక పుస్తకం ఎవరో ఆర్డర్ పెట్టి ఒక చోటు నుంచి ఒకటి పంపారండి, క్యాష్ ఆన్ డెలివరీ అది ఇంటికి వచ్చి పుస్తకం కాదండి, మొబైల్లో చదువుకుని ఆర్ ల్యాప్టాప్లో చదువుకుని పుస్తకం. సో అందరూ మంచి కాలం ముందు. I love you all.